Hi friends, welcome to Vigna channel. చాలా ఈజీగా వరిపిండి వడియాలు ఎలా చేసుకోవాలో ఈరోజు లాగ్లో చూద్దామండి. దీనికి నేను ఒక 2 గ్లాసుల వరిపిండి తీసుకున్నానండి. 2 గ్లాసుల వరిపిండికి 16 గ్లాసులు వాటర్ పడుతుందండి. అందులో 12 గ్లాసులు వాటరు ఎసరు పెట్టుకున్నానండి. ఇందులో మిగతా 4 గ్లాసులు కూడా, 4 గ్లాసులు 3.5 గ్లాసులు నీళ్ళు ఇందులో వేసుకొని లమ్స్ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. మిగతా కొంచెం వాటర్ మాత్రం గ్లాస్లో ఉంచుకున్నానండి. చూడండి, ఆ గ్లాస్ కూడా చూపిస్తున్నాను మీకు. ఆ గ్లాస్తో నేను మెజర్మెంట్ తీసుకున్నాను, 2 గ్లాసెస్ ఆఫ్ పిండి. ఇంకా కొంచెం వాటర్ వదిలేసాను కదా, ఇవి లమ్స్ లేకుండా శుభ్రంగా కలుపుకున్నాను కదండి. ఇప్పుడు వాటర్ ఎసరు పెట్టుకున్నాం కదండి పొయ్యి మీద, అవి కొంచెం మరుగుతుంది అనగా జీలకర్ర ఒక స్పూన్ అండి. అందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువ వేసేసుకోకండి, ఇప్పుడు మనకి సరిపోయినట్టు అనిపిస్తుంది ఎక్కువ వేసుకుంటే. తర్వాత వడియాలు ఎండిపోయాక ఉప్పు ఉప్పుగా అయిపోతాయి, కొంచెం తక్కువగానే వేసుకోండి. ఎండుమిరపకాయలు పొడి కారం అండి, నేను ఇంట్లో మిక్సీ పెట్టుకున్నాను, 1.5 స్పూన్ వేసుకున్నానండి. ఇవి బాగా తలతల మరగాలండి. వాటరు ఎంత మంచిగా బాయిల్డ్ అయితే అంత బాగుంటుంది. బాగా బాయిల్డ్ అయ్యాక మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న వరిపిండి ఉన్నది కదండి, వాటర్ లిక్విడ్ వేసి అది ఇందులో ఒక చేత్తో కలుపుతూ ఇంకో చేత్తోని మీడియం ఫ్లేమ్లోని కలుపుతూ ఉండ రాకుండా జాగ్రత్తగా కలుపుతూ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ఏమాత్రం కలపడం మానేసామో ఉండ కట్టేస్తుందండి, బియ్యపిండి కదా. ఆ కొంచెం వాటర్ మిగిల్చాను అన్నాను కదా, ఇప్పుడు ఆ కింద చిన్నది బియ్యపిండిలా ఉంటుంది కదా, అందులో వాటర్ వేసి కొంచెం కడిగేసి అందులో వేసేసానండి. అలాగా 5 to 6 minutes ఇలాగ బబుల్స్ వచ్చేంత వరకు ఒక 2 to 3 times bubbles రావాలండి. అంటే అప్రాక్సిమేట్లీ మనకి 5 to 10 minutes అలా ఉడకాలండి. మనకి ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది, ఉడకకపోతే వడియాలు విరిగిపోతాయండి. ఉడికిపోయిన తర్వాత ఆపేసి కొంచెం సేపు చల్లారబెట్టుకున్నాను. చల్లారబెట్టుకొని కాటన్ క్లాత్ కొంచెం తడిపేసి చక్కగా ఇలా పరుచుకున్నానండి. వడియాలు మంచి ఎండలో ఉదయం టైంలో మనం పెట్టుకుంటేనే ఈవినింగ్కి చాలా బాగుంటాయండి. నీడ పట్టున ఎప్పుడు పెట్టకూడదు వడియాలు. ఎండ వస్తుంది అన్న టైంలో మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నాకు మంచి ఎండ వచ్చిందండి చక్కగాన ఈరోజు. ఇలా బాగా ఎక్కువ ఎండ అయితే ఒక రోజు సాయంత్రానికి మనం వడియాలు క్లాత్ నుంచి రిమూవ్ చేసుకోవచ్చు. అందుకే అంత ఎండ రాలేదు అనుకుంటే 2 రోజులకి బాగా వస్తుందండి. నాకు ఒక రోజుకే ఇలాగ వచ్చిందండి ఈవినింగ్కి. ఇలా రాగానే బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని వాటర్ జల్లుకోవాలండి. వాటర్ జల్లుకుంటే ఆ క్లాత్ నుంచి చాలా ఈజీగా వడియాలు రిమూవ్ అయిపోతాయండి. ఇలా వాటర్ జల్లుకొని నిదానంగా ఒక్కొక్కటి తీసుకుంటే చూడండి ఎంత చక్కగా ఈజీగా వచ్చేస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి కదండి.
ఇంతేనండి. ఇలాగా తీసేసుకుంటాం కదండి, క్లాత్ నుంచి రిమూవ్ చేసేసుకొని నేను 2 పళ్ళాల్లోకి వేసేసుకున్నానండి. మనం తడిపాం కదండి, మరో 2 డేస్ మనం ఎండకి కొంచెం కొంచెం సెపరేట్ చేసుకొని 2 బేషన్లో వేసుకొని సెపరేట్ చేసి 2 డేస్కి చక్కగా మనం ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, అవి క్రిస్పీగా కరకరలాడుతూ అవుతాయండి బాగానా. చూడండి, నేను చూపిస్తాను 2 డేస్ తర్వాత మళ్ళీని.
చూడండి, ఈ రకంగా అవుతాయి. కరకరలాడుతూ ఉంటాయి.
ఇది 2 డేస్ తర్వాత అండి.
వేసుకొని కూడా చూద్దామండి.
చక్కగా ఎండిపోయి ఇవి మనం వేయించుకొని కూడా చూపిస్తానండి.
చూడండి, వస్తాయి.
చూడండి ఎంత బాగా వచ్చాయో వేయించుకుంటే. చాలా బాగా వచ్చాయండి నాకైతే మాత్రం. మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ఒక్కసారి ఇంట్లో పెట్టుకోండి. మనం బయట కొనుక్కునే కన్నా ఇంట్లో పెట్టుకుంటే ఆ ఆనందమే వేరండి. ఒక్కసారి ట్రై చేయండి ఇంట్లోని పెట్టుకొని. చాలా బాగా వచ్చాయి నాకైతే వడియాలైతే. చూడండి, నేను ఒకటి క్రష్ చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో? మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఆగండి ఒక్కసారి, ఇంతగా ఇదిగా చూశారు కదా, చక్కగా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ కామెంట్ ఏంటో కూడా మీ కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. Thank you అండి. Thank you for the watching. Bye bye అండి.